హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, వీలైతే గనక హైప్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది మరి ఇప్పుడు చదువుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు, కానీ సమయానికి నోటిఫికేషన్స్ రాకపోవడంతో వాళ్ళు ఎంతో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇలాంటి jobs వాళ్ళకి తప్పకుండా ఉపయోగపడతాయి. దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నిజాం కాలేజీలో మనకు గెస్ట్ ఫ్యాకల్టీ jobs అయితే మరి భర్తీ చేస్తున్నారు. డైరెక్ట్ గా మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. అర్హత పీజీ ఉంటే సరిపోతుంది. అదనంగా మీకు ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి ఏంటి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, మనకు నిజాం కాలేజ్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సెప్టెంబర్ 2వ తారీఖున ఈ యొక్క ప్రకటన అనేది ఇచ్చారు మనకు. ఇక్కడ ఏమంటున్నారు, applications are invited from the eligible candidates for teaching UG మరియు PG courses as part time lecturers in the following departments. So మనకు యూజీ మరియు పీజీ కోర్సులలో ఈ కింద ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్లలో మీరు పార్ట్ టైం లెక్చరర్స్ గా పని చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? సో మరి ఎలాంటి సబ్జెక్టుల్లో మరి ఇక్కడ ఖాళీలు భర్తీ చేయబోతున్నారని ఒక్కసారి చూసినట్లయితే English, Sanskrit, computer science, commerce, economics, అదేవిధంగా genetics, biotechnology, business management, political science, chemistry, mathematics, statistics. So ఈ యొక్క డిపార్ట్మెంట్లలో మరి వీటిని భర్తీ చేయబోతున్నారు. మరి ఎలాంటి అర్హతలు ఉండాలి సార్ అంటే కనుక ఎలిజిబిలిటీ చూడండి, ఎంఏ కానీ, MCom, MSc, MCA, MBA or any equivalent qualification degree with minimum 55% అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే 55% మార్కులతోని మీరు పీజీ కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నోట్ అనేది మెన్షన్ చేశాడు చూడండి. ఏమంటున్నాడంటే క్యాండిడేట్స్ ఎవరైతే నెట్ కానీ, సెట్ కానీ, ఎంఫిల్ కానీ, పిహెచ్డి అండ్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వారికి as per Osmania University rules and regulations ప్రకారంగా మరి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనేటటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అర్హత ఆసక్తి ఉన్నటువంటి క్యాండిడేట్స్ మరి ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే గనక 11/9/2025 ఆ యొక్క డేట్ లోపు మీరు నిజాం కాలేజ్ బషీర్బాగ్ లో ఉన్నటువంటి అడ్రస్ లో మీరు డైరెక్ట్ గా అక్కడ మీ యొక్క దరఖాస్తును అనేది సమర్పించవచ్చు. ఇక్కడ చూడండి, కరికులం వీటా అన్నాడు, అంటే మీ యొక్క రెజ్యూమ్ అనేది అక్కడ మీరు ఇవ్వవచ్చు. మీ యొక్క రెజ్యూమ్ తో పాటు మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ జిరాక్స్ కానీ, అదే విధంగా మీ యొక్క ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ వచ్చు. నెట్ సెట్ ఇట్లాంటివి లేకున్నా కానీ డైరెక్ట్ గా పీజీ ఉన్నా కానీ మీరు అప్లై చేయొచ్చు. ఓకేనా? కాకపోతే ఇవి ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత అనేది ఇవ్వబడుతుంది కాబట్టి సో ఎవరైనా కానీ అర్హత మరియు ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు, సార్ కంపల్సరీ మాకు ఇప్పుడు జాబ్ నీడ్ ఉంది, మా కుటుంబ పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో తప్పకుండా అప్లై చేసుకొని మరి ఈ యొక్క పార్ట్ టైం లెక్చరర్స్ గా మీరు జాబ్ చేస్తూ కూడా మీ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ కావచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.